కావా నా పాటలో. ప్రణయ సుధా రాధా, నా బ్రతుకుని, నా బ్రతు, నా బ్రతు. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నేనున్నది నీలోనే, ఆ నీవు నేనేలే, నాదన్నది ఏమున్నది నాలో? నీవు ఏనా, ఏనా, ఏ నాడు మలచావు ఈ రాతిని, నేను ఈనాడు పాడాలి ఈ గీతిని. ఇదే నాకు తపమని, ఇదే, ఇదే, ఇదే నాకు చెప్పాలని ఉంది గుండె. యాడ పొడుస్తుంది అమ్మా స్వామి. యాడవుతావు ఏక ముట్టుకోకుండా? ఏమిరా? పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధా రాధా, నా బ్రతుకు నీది కాదా? వాని అమ్మ, వాని అమ్మ, వాడు, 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 వాడుకా? వాని అమ్మ, జారిపోతే ఎగేసుకోండి, నా బ్యాగ్ నా ఇష్టం, ఏమో దారి జారిపోయిందా? వాని అమ్మ, కొడుకు వాడి, నన్ను ఎగేసుకుంటా కదా, నాదే కదా, వాడు ఏందిక్క చెప్పేది? వాని అమ్మ, వాని అమ్మ, సద్ది పుల్ల కూర 6 దినాలు కాగబెట్టుకొని తింటాడు ఈ నా కొడుకు నాది. వాని అమ్మ, నాకు రేపెట్టకూడదు ప్రేమ పాట పాడేటప్పుడు. ప్రేమ అంటే అంత కష్టం కా? ప్రేమించినానంటే చెక్కకుండా వెళ్ళిపోతారమ్మా ఎంతంత దూరం వాళ్ళు. తారాన్ని వాళ్ళు మాకు తెలుసు.
ఓ రాళ్ళు ఇక్కడ వచ్చిండు వాడాడ. నీ ప్రేమకు కలశాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నేను ఇన్నాళ్ళు చేసి ఆరాధన నీకు ఈనాడు తెలిపేది నా వేదన ఇదే. ఎందుకు జారిపోయింది? కాదురా, నీ అమ్మ పుట్టకోక మగ నా కొడుక, జారిపోయిందే చెప్పకూడదు.
ఏ చెప్పండి.